హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మెంతాకు యూజెస్, మెంతాకు తినడం వల్ల యూజెస్, అలాగే mentikura fry ఎలా చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి దీంట్లో పోషకాలు. ఫస్ట్ మన హైదరాబాద్లో 1986లో తార్నక NIN అనే కంపెనీ వాళ్ళైతే కనుగొన్నారు. అలాగే 100 గ్రామ్స్ మెంతికూరలో 86 గ్రామ్స్ వాటర్ ఉంటాయి. అలాగే 100 గ్రామ్స్ మెంతికూరలో 34 క్యాలరీస్ శక్తి ఉంటుంది. Carbohydrates 2 grams, protein 4 grams, fat 1 gram, fibre 5 grams ఉంటాయి. ఈ మెంతికూరలో ఉండే పోషకాలు ఇవి. బెనిఫిట్స్ వచ్చేసి ఐరన్ అనేది 6 మిల్లీగ్రామ్స్ ఉంటుంది. ఇది రక్తహీనత రాకోకుండా బాగా పనిచేస్తుంది, ఉపయోగపడుతుంది. విటమిన్ K1 428 micrograms ఉంటుంది. కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకలకు బాగా లోపల గ్రహించేందుకు ఉపయోగపడుతుంది. అలాగే డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ రాకోకుండా బాగా ఈ మెంతికూర అనేది ఉపయోగపడుతుంది. ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా కొత్తిమీర, అలాగే mentikura డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉద్దులు కొన్ని, సాసులు కొన్ని, నెక్స్ట్ శనగబ్యాళ్ళు, ఆనియన్స్, నెక్స్ట్ పల్లీల పౌడర్, ఇవన్నీ తీసుకొని పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ డీప్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా బాగా ఆనియన్స్ వేగిపోయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేయాలి. వేసేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్, అలాగే ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది దాంట్లో, మనము పల్లీల పౌడర్లో వేసింటాము. ఆ మెంతికూరలో కూడా కొద్దిగా ఉంటుంది, మనం చూసుకొని వేసుకోవాలి, కొద్దిగా తగినంత వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని డీప్ ఫ్రై అయిన తర్వాత పల్లీల పౌడర్ వేసుకోవాలి. ఈ పల్లీల పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా నీట్గా కలుపుకొని ఆ పొడి అనేది ఆ ఆకు మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే ఫైనల్లీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you your support.